హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇన్ని రోజులకైతే ఇప్పుడైతే వీడియో తీస్తాను.
ఇన్ని రోజుల పంటే ఆ వీడియో తీయలేకపోవడం కారణమవుతుందండి. ఎందుకంటే మేము ఇల్లు అయితే కట్టాము, ఇల్లు బాత్రూమ్ ఇవన్నీ కట్టినాం అన్నమాట. ఇవన్నీ కట్టేసరికి మాకైతే అదే పని మీద మేమైతే బిజీ అయిపోయినాం అన్నమాట. అందుకే వీడియోస్ తీయలేదు. మేము కూలీలను పెట్టి తీస్తే, కూలీలను పెట్టి పని చేయించుకుంటే ఇట్లా వీడియో తీసడానికి నాకు అవకాశం ఉండు. కానీ కాకపోతే ఏంటంటే మేము కూలీలను ఇట్లా పెట్టుకుని అయితే వీడియో తీయలేదు, అసలు పని అయితే చేపించలేదు. లక్ష్మి నేనే మేము కూలీళ్ళం అన్నమాట. మేమే కూలోళ్ళకి పని చేసినాము. పని చేసుకొని ఇట్లా ఒక మేస్త్రిని తీసుకొచ్చుకొని ఇట్లా పని చేసుకున్నాం అనమాట. అందువల్ల వీడియో చేయడానికి ఇబ్బంది అయింది. అందుకే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో చేద్దామనే ఉద్దేశంతో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ అయితే వీడియో అయితే ఓకే చేసిన. మరి ఎలా ఉందో చూడండి మా కొత్త home tour వీడియో అయితే. మరి ఇల్లు ఎలా ఉందో వీడియో అయితే మీకు చూపిస్తా. పూర్తిగా పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనమైతే ఇక్కడ ఫస్ట్ ఇల్లు అనేది ఇక్కడ సూట్ కేసు ఉన్నది కదా, సూట్ కేసు దగ్గర అయితే ఉండే మనకు అంశకు టచ్ అయి ఉండే. ఇటు ఎగస్ట్రా బాత్రూమ్ అనేది మనకు అప్పుడు పడకపోయి ఉండే. ఇక్కడ గల్మ ఉండే కదా, గల్మకు ఇక్కడ ఇక్కడైతే పోల్ అయితే ఉండే మనకు. అటు బండి పోవడానికి
బండి పోవడానికి అక్కడ కొంచెం తొవ్వు ఉండే, ఇప్పుడు ఆ తొవ్వకు మొత్తం ఇక్కడికి మొత్తం మూసినాం గోడ.
<laughs> గోడ గోడ పెట్టేసినాం. ఇక్కడైతే ఇప్పుడు మాకు ఇంకా రెండు మూడు రోజులు అయితే గేట్ వస్తుంది.
ఇదైతే గేట్ గేట్
ఇక్కడ గేట్ అయితే సెట్ చేయాలన్నమాట. బయట చూపిస్తున్నాం మీకు. ఇటు చుట్టుపక్కల కాంపౌండ్ వాళ్ళు నేను ఫస్ట్ పెట్టేసిన. ఇంకా నెక్స్ట్
ఇంకా ఇల్లు బాత్రూమ్ బాత్రూమ్ అయితే నిన్న మొన్న బాత్రూమ్ పని అయింది. చాలా
అటుండి చెప్పాలి, ఇక్కడ వెనక ఉండి కాదు, వెనక నేను ఉన్నాగా. ఇక్కడ ఫ్రెండ్స్ లక్ష్మిగా చెప్పేస్తలే, నేను చెప్తానా దా నువ్వు ఉండాలి ఇలా వీడియోలో, బలం ఉంటుంది అన్నమాట నాకు.
బాత్రూము నిన్న మొన్న నాలుగు చెప్పు.
ఇక్కడ నిన్న జాలరు కట్టేసినాం. ఫస్ట్ ఆ సున్నం వేసిన కాడికి మాకు సెప్టిక్ సెప్టిక్ అయితే ఉండనమాట, అంటే బాత్రూమ్ అయితే ఉండనమాట. ఇటు సైడు స్నానాలు చేయడానికి మన ఎగస్ట్రా దానికి అటాచ్ చేసి ఇటు కట్టేసినాం. ఈ పని అయితే అయిపోయింది. దానికి డోర్ సెట్ అవుతాయి. డోర్ సెట్ చేసి ఇక్కడ కింద జాలర్కి గచ్చు వస్తే అయిపోతుంది.
డోర్ కూడా కొనుక్కొచ్చేసిండు.
ఇక్కడ డోర్ కూడా మనం అయితే సెట్ చేసి అయితే ఉంచినాం. ఇక మనకు పని ఇంకొక రోజు అయితే మేస్త్రి అయిపోద్ది అనమాట. ఇక్కడ దాకా ఇల్లు పాత ఇల్లు. ఈ ఇల్లు ఒక రూమ్ మందం తీసి మధ్య అటు జరిపేసినాం అనమాట. మీది పక్కకు నేను వీడియో చేసే రూమ్ ఉంది కదా, ఆ రూమ్ దాకా మనము చేసేసినాం.
రెండు రూమ్లు
ఇప్పుడు ఇది వచ్చేసి షెడ్ అనమాట. ఇప్పుడు నేను కొత్త ఛానల్లో వీడియో తీసేది ఇగో ఇక్కడ ఇటు సైడ్.
ఇక ఇక్కడ నేను కొత్త ఛానల్లో వీడియోస్ అయితే తీయడానికి అయితే షెడ్, ఓన్లీ షెడ్ కింద రూమ్ అయితే తయారు చేయలేదు. ఇట్లా షెడ్ కింద అయితే నేను కొత్త ఛానల్లో వీడియో తీయడానికి అయితే ఉంచిన. ఇక ముంగట లక్ష్మి మొత్తం సున్నం వేసేసింది, కష్టపడి సున్నం వేసేసింది. ఇక ఇంట్లో వేసి చూపిద్దాంపా. ఇది వచ్చేసి గల్మా సేమ్ ఫస్ట్ లాగే ఇక్కడ గల్మా కూడా సెట్ చేసాం అనమాట. ఫస్ట్ ఏం చెప్తావు? ఇక నేనేం మాట్లాడు, నువ్వే మాట్లాడాలి. ఇక ఇంట్లో
ఫస్ట్ దేవుని రూమ్,
ఇక్కడి నుంచి మొదలు పెడతా, ఈ నుంచి అటు మీదికి పోదాం.
ఆ దేవుని రూమ్ కొంచెం రావాలి.
పా మరి పా.
వంట రూమ్, దేవుని రూమ్. అయితే మా దేవుని రూమ్ ఇగో వీడియో తీసే రూము దేవుని రూమ్ అయింది.
నేను కొత్త ఛానల్లో వీడియో తీసిన కదా, అక్కడ సామాన్లు కూడా అక్కడనే ఉన్నాయి.
సామాన్ కూడా అట్లనే ఉన్నది.
నేను కొత్త ఛానల్లో వీడియో తీసే రూము దేవుని రూమ్గా చేసినాం అనమాట. దేవుని రూమ్గా చేసేసి ఇక్కడ కింద గద్దెలు వేసి మీ బీరువా అయితే పైనకి అయితే పెట్టేసినాం.
బీరువా కూడా దేవుని రూమ్లో పెట్టేసినాం. గద్దలు వేసినాం కింద, రెండు గద్దలు వేసి పెట్టేసినాం బీరువా.
ఇక్కడ దేవుళ్ళు పెట్టడానికి ఒక చిన్న గద్దె అయితే వస్తుంది, తర్వా తర్వాత కడుతుందాన్ని.
గద్దె కట్టలే కట్టలే కట్ కట్టాలి అంతే.
అంతేనా? అటువా ఆవేశం వద్దు, స్లోగా మాట్లాడాలి రా.
వంట రూమ్
ఇది వచ్చేసి కిచెన్ రూమ్ ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ టీవీ మనం పెట్టుకోవడానికి టీవీ సెల్ఫ్ అయితే కట్టేసినా, ఇంకా టీవీ పెట్టలేదు, ఎందుకంటే ఈ గోడలో కొన్ని నీళ్ళు పడుతున్నాం కదా, టీవీ ఇట్లా పెడితే మళ్ళీ నానిపోతుంది. ఇది వచ్చేసి ఇది కిచెన్ రూము, ఒకసారి చూడండి.
బోళ్ళ స్టాండ్ ఉండే ఇన్ని రోజులు బోళ్ళ స్టాండ్ అయితే లేదు. ఇప్పుడు బోళ్ళకు గద్దెలు కట్టేసిండు, సెల్ఫ్లు సెల్ఫ్లు కట్టేసిండు.
గద్దెగా సెల్ఫులు అంటే సెల్ఫ్లల్లా పెట్టుకోవడానికి మంచిగా ఉండదు, కాకపోతే ఇక్కడ ఎట్లా బోల స్టాండ్ కట్టుడే. నెక్స్ట్ ఇక్కడ రెండు బొక్కలు కొట్టి దీనికైతే రెండు ఒక బోల స్టాండ్ అయితే తలిగిచ్చేస్తా. దీంట్లో ఉప్పు కారం డబ్బా ఇట్లా పెట్టుకోవడానికి పనిచేస్తుంది. ఇక ఫ్రిడ్జ్ పెట్టడానికి చిన్న గద్దె కట్టేసిన కింద, అంటే అప్పుడు స్టాండ్ మీద పెట్టి ఉంచినాం అనమాట. ఇప్పుడు కొంచెం నీట్గా పెట్టి కట్టేసిన. ఇక్కడైతే మనకు ఫ్రిడ్జ్ వచ్చేసింది. ఫ్రిడ్జ్ వెనక ఇక ఇక్కడ బియ్యం డబ్బా, మొన్న పచ్చడి పెట్టిన కొత్త ఛానల్లో ఆ పచ్చడి డబ్బాలో పెట్టేసినాం.
బియ్యం డబ్బా,
రెండు బియ్యం డబ్బాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ సెల్ఫ్లో మిక్సీ, ఇంకా ఉన్న చిన్న చిన్న బాక్సులు, ఇట్లా తాంబూలాలు, తాంబూలం అది ఏంటి తాంబూలమేనా తాంబూలం ఇవన్నీ ఇక్కడ సెట్ చేసినాం అనమాట.
తాంబూలం, గంజులు, బోళ్ళు
పైన బోళ్ళ సంచి ఒకటి, ఇక్కడ గమాలు ఇట్లా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ మొత్తం బోళ్ళు, మీద పెద్ద గంజులు, కింద పళ్ళాలు, గ్లాసులు, చెంబులు, కింద గంజులు, ఇట్లా ఇవన్నీ సెట్ చేసినాం. కాకపోతే నేను తీసేస్తా, ఇది సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఉంచుతా, కానీ ఇక్కడ బోళ్ళ స్టాండ్ అయితే మనం సెట్ చేయాలి, మంచిగా ఉంటుందా?
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
బోళ్ళ స్టాండ్ కట్టకపోతే వేస్టే.
గ్యాస్ గ్యాస్ బండ
ఇది గ్యాస్ స్టవ్ బండ. ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా మొద్దు కూడా పెట్టేసిన. ఇక్కడ రెండు బిందెలు ఉంటాయి ఫస్ట్ లాగానే.
చిన్న చాంబర్ కట్టలేదు. ఇక్కడ చాంబర్ కడితే నీళ్ళు బయటకు పోవడానికి ఉంటుంది కానీ చాంబర్ కడితే అంత మంచిగా ఉండదు కావచ్చు అని కట్టలేదు. కానీ కట్టాల్సి వస్తుంది నెక్స్ట్, ఎందుకంటే నీళ్ళు అంతా ఆగుతున్నాయి అంటే అటు ఇటు పోవడం వల్ల కొంచెం నీళ్ళు పడుతున్నాయి అన్నమాట. ఇందులో ఉప్పు కారం డబ్బాలు, కోడివలు ఇట్లా ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ గ్యాస్ స్టవ్, ఇక్కడ ఒక కరెంట్ బుక్ అయితే పెట్టేసిన వీడియో క్లారిటీగా మంచిగా రావడానికి. ఇక్కడ ఒక చిన్న బోర్డు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ పెట్టడానికి. ఇంకా ఇక్కడ నుంచి మొదలుకుంటే ఇక్కడ నుంచి మొదలు అగో అక్కడ దాకా హాలు.
ఇక్కడ దాకా హాలు.
మనకు ఫస్ట్ ఇక్కడ దాకా ఉండే హాలు, ఇక్కడ గోడ ఉండే అనమాట. అంటే ఇదే ఇల్లు కాదు, కాకపోతే ఇదే పద్ధతులు ఉండే. ఇక్కడ రేకుల కాడ గోడ ఉండే. ఇక ఈ పోల్ కానించి ఇక్కడికి రేకులు మూసేసినాము. ఇక్కడ రెండు రూమ్లు ఎగస్ట్రా లేవన్నమాట మనకు. అంటే ఇక్కడ ఒక రూమ్ బెడ్రూమ్ పెరిగింది. మనం ఫస్ట్ అటెండ్ చేద్దాం పా. దేవుని రూమ్ పక్క అంటే మేము ఉండే బెడ్రూము, ఇది బెడ్రూమ్ అనమాట. కొంచెం అప్పటికిప్పటికి బెడ్రూమ్ కొద్దిగా పెద్దగా అయింది, అప్పుడు చిన్నగా ఉండే బాగా. ఇది బెడ్రూము. ఇలా ఏముండే ఎప్పుడైనా కూలర్ పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ కూలర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మీద ఫ్యాన్ సెట్ చేసిన. ఇక్కడ మనకు ఓవరాల్గా మనం మనం మేము ఉండే బెడ్రూమ్ అయితే సెట్ అయిపోయింది. మేము ఉండే మేము ఉండేది కాకుండా ఎగస్ట్రా బెడ్రూమ్ అయితే సెట్ చేసినాం అనమాట.
ఇంకో బెడ్రూమ్ ఉంది.
అప్పుడప్పుడు లక్ష్మీ ఇందులో ఉంటుంది.
ఏమి చదవలేదు నేనైతే, బట్టలు అయితే అట్లనే ఉన్నాయి.
బట్టలు అయితే ఇల్లే ఉంచేసినాం.
ఇక మడత పెట్టాలి.
ఇది ఎగస్ట్రా బెడ్రూము. ఇది ఎగస్ట్రా బెడ్రూమ్లో మా బట్టలు అయితే ఉంటాయి. బట్టలకు సెల్ఫ్ ఈడ కట్టేసిన.
ఇది బట్ట పెట్టుకునే సెల్ఫ్. ఇక కింద ఒక గద్దె కడితే దాంట్లో సామాను కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా
మీద సూట్ కేసులు ఉన్నాయి, సామాను ఉన్నది, ఈడ టీవీ ఉన్నది.
టీవీ అక్కడ పెట్టలే ఇంకా. అంటే ఇక్కడ బట్టలు లక్ష్మి ఇక్కడ చిన్న బెడ్ మీద వేసేసింది. ఎందుకు వేసేసింది అంటే ఇప్పుడు దీనికి సెల్ఫ్ నీళ్ళు పట్టేది ఉన్నది కదా, ఈ సెల్ఫ్లో నీళ్ళు పట్టినప్పుడు బట్టలు ఇలా పెట్టుంటే నాంతే అని అందాక అలా పెట్టింది. అయిపోయింది. ఇంకో రెండు రోజులు అయితే సెల్ఫ్లో నీళ్ళు పట్టడం అయితే అయిపోతుంది.
చుట్టాలు ఇట్లా వచ్చినా కానీ ఇళ్ళనే వండుకుంటారు.
చుట్టాలు ఇట్లా వచ్చినా కూడా ఈ యొక్క బెడ్ మీద ఇక్కడ ఒక ఫ్యాన్ సెట్ చేస్తా. ఫ్యాన్ సెట్ అయితే ఇక్కడ బెడ్ మీద అయితే ఇక్కడ కవర్ అయిపోతుంది వాళ్ళకు. ఈ నుంచి ఆడికి ఆ హాల్ అయితే ఉన్నది.
ఈ హాల్ అయితే చిన్న పెద్దగా అయింది,
అప్పుడు చిన్నగా ఉండే హాలు, అంటే నేను పడుకుంటే ఆ ఆ నుంచి మొదలుకుంటే ఇక్కడ ఈ గోడకు టచ్ అయ్యేది నేను పడుకుంటే. అప్పుడు చిన్నగా ఉండే అనమాట. ఇప్పుడు పెద్దగా ఉన్నది.
పెద్దగా అయింది.
ఇప్పుడు ఇగో ఇక్కడ సేమ్ ఇక మనం స్లాబ్ వేసుకునే స్లాబ్లో ఎట్లా ప్లాన్ చేస్తారో అదే ప్లాన్ ప్రకారంగా నేను ఇక్కడ చేసేసిన. ఇక్కడ కిచెన్ గల్మ ఉంటుంది, ఇటు దేవుని రూమ్ గలమ, ఇక్కడ బెడ్రూమ్ గలమ, ఇటు ఎక్స్ట్రా బెడ్రూమ్ గలమ ఉంటుంది.
ఇక్కడ బెడ్రూమ్
కాబట్టి ఈ హాల్ అనేది బాగా పెద్దగా వచ్చేసింది మనకు. ఇక్కడ ఒక మేము ఒక మా ఇంటికి ఒక ఇరవై ముప్పై మంది చుట్టాలు వచ్చినా కూడా లైన్ కూర్చొని ఒక్కసారి భోజనం చేయొచ్చు. ఈ ఒక ఫ్యాన్ పెట్టుకుంటే ఒక్క ఈ నుంచి ఆడికి ఒక పది మంది దాకా పడుకోవచ్చు అనమాట. ఆ నుంచి ఈడికి అంత విశాలంగా ఈ హాల్ అయితే ఉన్నది. ఇక కూలర్ కూడా మనకు ఇటు సైడ్ హాల్ చిన్న మంచం వేసుకుని పడుకున్నప్పుడు కూడా కూలర్ అయితే సెట్ అయిపోతుంది. అంతేనా? ఇంకా
బోర్లు కూడా రెండు మూడు ఉన్నాయి బోర్డులు. అక్కడ టీవీ పెడతానుకు, ఛార్జింగ్ పెడతానుకు, ఇక్కడ బుగ్గ, ఇక్కడ మళ్ళా ఏమన్నా వైర్లు కూడా పెట్టుకోవచ్చు కూలర్ ఇట్లా. ఇక్కడ ఈ రూమ్లో ఫ్యాను, బయట బుగ్గ,
ఇంకా బుగ్గ కాదు బల్బు.
ఇంకేమన్నా బల్బు మాకు అనరాదు కానీ బుగ్గ అంటే అయిపోయా.
ఇక ఇక్కడ నేను ఇక్కడ కొత్త రూమ్ కోసం, కొత్త ఛానల్ కోసం నేను వీడియో చేసిన రెండు మూడు ఒక రెండు మూడు పదివేలు చేసిన వీడియోలు.
ఫస్ట్
కాకపోతే దీన్ని కొంచెం అలికి మంచిగా నీట్గా చేయాలి. ఇక్కడ సామాన్లు అయితే ఉంటాయి అన్నమాట మనవి.
ఇదిగో మైనస్ అని వీడియో
ఇది ఇదంతా వీడియో సెటప్ అన్నమాట. ఇది అక్కడ నుంచి ఇక్కడ దాకా సామాన్ ఉన్నది, అది అట్నే ఉండని.
వీడియో సామాన్ ఇదంతా.
ఇంకా ఇక ఇక్కడ ముంగట కాంపౌండ్ వాళ్ళు మొత్తం అయిపోయింది. ఎవరితో కూడా మనకు సంబంధం లేకుండా
బండికి అయితే స్థలం అయితే లేదు. ఇక్కడ మనం కూర్చుంటేందుకే గట్టే కట్టాలి.
విశ విశాలంగా మనమైతే వీడియో ఇది కూడా తీసుకోవచ్చు.
ఇక
ఇంకా మీకేమంటే ఇక్కడ జాలర్ పని అయిపోయిన తర్వాత ఈ అంశు తీసేస్తా. ఈ అంశు తీసేసి ఇక్కడ దీని వెనుక
అవసుకున్న స్థలం
ఇగో ఈ జాలర్ వెనుక బాత్రూమ్ పక్కన గ్యాప్ ఉన్నది కదా, ఆ గ్యాప్లో మనకైతే అంశు వస్తుంది అన్నమాట. ఇగో ఇది ఎగస్ట్రా మనం ఇప్పుడు కట్టిన బాత్రూమ్ ఇది.
పైప్ అయితే మైనస్ చేసిండు.
ఈ పైప్ లైన్ కూడా మనకైతే డైరెక్ట్ ఇనుకుడు గుంటకైతే పైప్ లైన్ వెళ్ళిపోతుంది అనమాట. ఇది బాత్రూమ్, అది లాట్రూమ్ అనమాట. ఇంకా ఇంకేం చెప్పాడు మనం,
ఇంకేం
ఇక్కడ ముంగట మనకు ఒక గేట్ పెట్టేస్తే అయిపోతుంది. గేట్ కూడా ఆర్డర్ ఇచ్చేసిన, ఇటుక ఉన్నది, ఉసుక ఉన్నది. గేట్ కోసం పిల్లర్లు వేసి మనమైతే గోడ అయితే గేట్ అయితే పెట్టేస్తాం అనమాట. ఇంకా ఇక నా బండి డైరెక్ట్ ఈ నుంచి సీదా లోపలికి పోయి ఆ నుంచి షెడ్ కిందకి అయితే పెడదామని నాకు ఆలోచన అవుతున్నది. కాకపోతే తప్పదు, ఒకవేళ ఇందులో షెడ్లో సెట్ కాకపోయింది అనుకో బండి ఇగో ఇటు బయట పెట్టేస్తా. మోటార్ కూడా వంకాసిన, మనం చూపించిన వీడియోలో మీకు మోటరు. ఇంకేమున్నది, ఇక్కడ రాడు ఉన్నది, ఈ రాడు ఇక్కడ పిల్లర్ వేయడానికి మనకైతే యూజ్ అవుతుంది.
ఇక్కడ ఇటుకలు ఉన్నాయి, ఇటుకలు ఉన్నాయి, ఉసుకున్నది.
ఇటుకలు కూడా పనిచేస్తాయి మనకు. ఇక అక్కడ వరకు ఆ తెల్లగా ఉన్న వరకు గోడ అయితే ఫస్ట్ ఉండే, ఇప్పుడు ఇక్కడ దాకా మూసేసేసిన. ఇక మనకి ఎవరితో కూడా సంబంధం లేదు. ఇక లక్ష్మి అయితే చక్కగా మంచి వీడియోలు అయితే ఏం సిగ్గు లేకుండా వీడియోస్ అయితే తీసేస్తారనమాట.
ఇప్పుడే
ఇప్పుడు సిగ్గు పడేది వాళ్ళు చూస్తాలు వీళ్ళు చూస్తాలు వాళ్ళంటే వాళ్ళు వీళ్ళు ఇక్కడ పెడతారు అన్నట్టుగా సిగ్గుపడేది. ఇప్పుడు మనకు అవసరం లేదు, మంచి చుట్టూ గోడ అయిపోయింది కాబట్టి మనం ఏ వీడియో తీసుకున్నా కూడా ఎవరైతే
పిల్లర్లు పోతానికైతే చిన్న ఇటుక కూడా కొనుక్కొచ్చేసిండు.
చెప్పేసిన.
చెప్పేసిన
ఫ్రెండ్స్ చూసారు కదా home tour వీడియో అయితే. అంటే పాతగా పాత ఇల్లు ఉన్నప్పుడు మీకైతే home tour వీడియో తీసిన, ఇప్పుడు కొత్త ఇల్లు కట్టినా కూడా మీకు మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేసిన. ఇన్ని రోజులు ఇప్పుడు నేను పద్దెనిమిది తారీఖు మొదలుపెట్టిన, ఈ నెల పద్దెనిమిది అంటే ఏప్రిల్ పద్దెనిమిది తారీఖు మొదలుపెట్టిన, మే పద్దెనిమిది తారీఖు వస్తే మేము ఇంట్లో పని చేసుకుంటూ ఒక నెల రోజులు అయితే మా టైం అయితే వేస్ట్ అయిపోయినట్టే. ఇంత అర్జెంటుగా చేసుకుని ఎందుకు చేసినావు బ్రో అని మీకు అనిపించవచ్చు. కాకపోతే నేను బాత్రూమ్ కట్టడానికి నాకు ఇబ్బంది అయింది ఒకటి.
ఇప్పుడు వచ్చేది వానాకాలం అని.
రెండోది ఇక్కడ గేటు పెట్టడానికి, గేటు ముంగటనే నా పాత ఇల్లు ఉండే, గేటు పెట్టడానికి కూడా ఇబ్బంది అయిందనమాట. రెండు మళ్ళీ ఇల్లు కూడా కిందికి అయిపోయింది మొత్తం, వాస్తు ప్రకారం లేదు. కొద్దిగా మీదికి వేసుకుంటే ఫ్రీగా ఉంటుందని మీదికి అయితే వేసేసిన. మళ్ళీ మూడు మూడు ఆప్షన్లు అయిపోయినాయి కదా, మూడు కారణాలు అయిపోయినాయి కదా. ఇంకో కారణం ఏంటంటే ఇల్లు చిన్నగా ఉన్నది, చుట్టాలు ఇట్లా వచ్చినప్పుడు బాగా ఇబ్బంది అయ్యేది మాకు.
హాల్లో పడుకుంటే ఏమయ్యేదంటే ఈ గలమ నుంచి వెళ్ళినా కూడా వాళ్ళ మీదనే కాలు, అంటే పడుకున్న వాళ్ళ మీదనే కాలు పడిపోద్ది. ఆ గలమ నుంచి వెళ్ళినా కూడా ఇట్లా హాల్లో పడుకుంటూ వాళ్ళ మీదనే కాలు పడిపోద్ది అనమాట. చిన్నగా ఉంటుంది, బాగా చిన్నగా ఒక బెడ్ పడేది, కూర్చోడానికి కూర్చోడానికి మేము స్థలం ఉండేది. ఇప్పుడు ఇల్లు అనేది బాగా అంటే బాగా పెద్దగా అయిపోయింది. చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మనం ఫ్రీగా అయితే ఉండొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ home tour వీడియో వచ్చేది. మా ఇల్లు ఎలా ఉందో మరి మీరు కామెంట్ చేయండి. నాకు ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఈ ఇల్లు ఇప్పి ఇటు మీదికి కట్టుకుంటే నాకు అయిన ఖర్చు ముప్పై వేలు. నాకు అన్ని సామాన్లు వెళ్ళినాయి, దేవుని దయ వల్ల అన్ని సామాన్లు కూడా మనకు బరాబర్ వెళ్ళినాయి. కాకపోతే లోపల ఫ్లోరింగ్ వర్క్ ఉన్నాయి కదా, ఫ్లోరింగ్ వర్క్ నాకు డబ్బులు తగిలినాయి. ఇగో ఈ గోడ అనేది ఇగో ఇట్లా గోడ మళ్ళీ పెట్టడానికి నాకు డబ్బులు తగిలినాయి అనమాట. ఇక ఈ చుట్టూ రేకులు, మీద రేకులు, పైపులు ఇట్లా అన్ని పాతయే, పాత పైపులతోటి పాత రేకులతోటే నాకు ఇల్లు అనేది ఇటు మీదకైతే సెట్ అయింది. నాకు ఎగస్ట్రా ఖర్చు ముప్పై
చుట్టూ రేకులు కూడా మనం సింపుల్గానే వెళ్ళినాయి.
సింపుల్గా మేము తొమ్మిది తీసినాం అనమాట. ఎందుకంటే మన పని మనం అయితే మనం నీట్గా చేసుకుంటాం. మళ్ళీ పక్క వాళ్ళకి ఇస్తే ఏం చేస్తారు, ఇయ్యరమని వాళ్ళ కొడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను కష్టపడి, మేము లక్ష్మి నేను కష్టపడి చేసినాం.
రేకులు అయితే తీసినాం.
రేకులు మళ్ళీ పైపులు ఇట్లా అన్నీ కూడా మేమే
ఫస్ట్ ఇల్లు ఇప్పేటప్పుడు కైకులలో పెట్టుకున్నాం, కానీ
ఇల్లు ఇప్పినప్పుడు కైకులో పెట్టినాం. ఇప్పిన తర్వాత చుట్టుపక్కల రేకులు ఉంటాయి కదా, ఆ రేకులని మేము తీసినాం. ఎందుకంటే అది తమ్ముడు మేము అంటే తీస్తే మేము రేకులు వలుగుతాయి, ఖచ్చితంగా వలుగుతాయి అన్న.
గచ్చు కూడా వలగొట్టినాం.
అయితే మరి మీరు తీసుకో అవసరం అయితే మేము తీసుకుంటామని రేకులని మెల్లమెల్లగా మేమే తీసినాం. సౌండ్ వస్తుంది ఇట్లా. రేకులని మంచిగా మెల్లమెల్ల తీసేసి చుట్టుపక్కల మన రేకులు మేమే సెట్ చేసినాం. మంచిగా సున్నం వేసేసినాం ఇంటికి చూడండి. అప్పుడు సున్నం లేకుండే ఇల్లు కొంచెం గలీజ్ కనిపించింది మీకు. ఇప్పుడు మొత్తం ప్రతి రూముకు కూడా సున్నం వేసి పారేసినాం. కొద్దిగా లుకింగ్ లుకింగ్ అయితే మీకు మంచిగా కనిపిస్తుంది ఇప్పుడు ఇల్లు.
ఇక కొంచెం బయట వేయాలి, గోకిట వేయాలి.
లక్ష్మి
ఇక్కడ గర్భం ముందు వేయాలి, ముందు మళ్ళా లోపల బయట వేయాలి, మన అవతల పక్కకి వేయాలి, అటు అవతల పక్క పక్క.
ఇప్పుడు ముంగడ గల్మకాడ గోడ ఉంది కదా, ఈ గోడకు లోపల బయట వేయాలి, మళ్ళీ బాత్రూమ్కి వేయాలి. అటు పక్క ఇంకొక ఇంకొక సున్నం బత్త పడుతుంది. ఒక ఇరవై కిలో సున్నం బత్త అయితే మాకు పని అయితే అయిపోతుంది అనమాట. పాపం లక్ష్మి కూడా ఫుల్ కష్టపడ్డది ఫ్రెండ్స్. లక్ష్మి కోసం అయితే ఒక లైక్ చేయండి. మా మరదలు కూడా వచ్చి సాయం చేశారు, మా లక్ష్మి వాళ్ళ చెల్లెళ్ళు. మా అక్కలు కూడా ఫస్ట్ రోజు రెండు రోజులు వచ్చి సాయం చేశారు. మా తమ్ముడు కూడా సాయం చేసిండు, మా బామ్మర్దులు వీళ్ళందరూ. అంటే కొద్దిగా మా మా ఫ్యామిలీ వరకు మేమైతే కష్టపడి అయితే ఇల్లు అయితే కట్టేసినాం. ఇక్కడ సెలవు పెడతా. మేము కష్టపడి అయితే ఇల్లు అయితే కట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకు చుట్టాలు ఉన్నప్పుడు మనకు వాళ్ళ సహాయం అయితేనే కొద్దిగా ఖర్చు తగ్గుతుంది. ముప్పై వేల రూపాయల ఇల్లు తీయడం వేయడం అయిపోయింది. ఇంకొక డెబ్బై వేలు ఖర్చు అయింది నాకు. ఎందుకు ఖర్చు అయిందంటే ముంగట కాంపౌండ్ వాళ్ళు ఒక ఇరవై ఇరవై మూడు వేలు దాకా గేటుకి అయితే ఖర్చు అవుతున్నాయి. ముంగట గేటు, బాత్రూము, మళ్ళీ హౌజు, నేను ఒక మోటార్ కొనుక్కొచ్చిన నాలుగు వేల ఐదు వందలు పెట్టి, ఆ మోటారు ఇవన్నీ కలుపుకుంటే మొత్తం ఒక లక్ష రూపాయలు నాకు ఖర్చు అయింది. అంటే ఇల్లుకు చుట్టూ గోడకు ముంగట గేటు, గేటు, మోటరు, మళ్ళీ ఇంకా బాత్రూము, జాలరి ఇవన్నీ కలుపుకుంటే నాకు లక్ష రూపాయలు ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్.
ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చిందో మీకు చెప్పినా కదా. ఇప్పుడైతే ఇల్లు అయితే విశాలంగా ఉంది, మనకు ప్లేస్ కూడా కిందికి ఉన్నది, మంచిగా వాకిలి ఉన్నది. మళ్ళీ వీడియో డిస్టర్బ్ కూడా ఎవరి వల్ల కూడా డిస్టర్బెన్స్ అయితే కాదు, అందువల్ల ఇట్లా కట్టాల్సి వచ్చింది. ఇదే ఫ్రెండ్స్ వాళ్ళ home tour వీడియో అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి.
మా
ఆ ఇల్లు బెస్టా ఈ ఇల్లు బెస్ట్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియో కనుక మీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒక మంచి వ్లాగ్ తగులుద్దాం. అంతవరకు బాయ్.
అంతవరకు బాయ్.